గాజువాక బీసీ రోడ్డులో గల ఈద్గా మైదానంలో బక్రీద్ వేడుకలు ఘనంగా జరిగాయి.
గాజువాక సున్నీ జామియా మసీద్, మదీనా మసీద్, గౌసియా మసీద్ కలిసి కనితి రోడ్డు నుంచి శాంతి ర్యాలీగా బయలుదేరి బీసీ రోడ్లో గల ఈద్గా మైదానంకు చేరుకున్నారు. మత గురువు నమాజ్ అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. త్యాగానికి ప్రతీక అయిన పవిత్ర బక్రీద్ పర్వదినాన ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రార్థన అనంతరం ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అన్ని మసీదుల్లో మత గురువులు, ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر ولله الحمد.
الله أكبر، الله أكبر، لا إله إلا الله، والله أكبر،
الله أكبر، ولله الحمد. الله
الله أكبر. سمع الله لمن حمده. الله الله أكبر.
الله أكبر.
घड़ी ईमान की मौत नसीब अता फरमा, कलमे की हालत में हमें मौत नसीब अता फरमा, अच्छे दिनों में, अच्छे वक्तों में, अच्छी जगहों में हमें मौत नसीब अता फरमा, बुरी मौतों से, हादसात से हमें महफूज व मामूर अता फरमा। करीमा जो कुछ मांगा उसे भी अता फरमा, जो कुछ मांगने से रहेगा अपने महबूबीन के सदक़े अता फरमा। खुसूसन के साथ हम तमाम के जुमला ख़ानदान के जुमला मरहुमीन की बख्शिशें अता फरमा, तमाम के कब्रों को बक़े नूर अता फरमा, तमाम को जन्नतुल फिरदौस में जगह मरहमत अता फरमा। क़ाल अल्लाहु तबारक व तआला फ़ी शानिहिन नबिय्यिल करीम, इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लू अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना मौलाना मुहम्मद बारिक व सल्लिम, सलातन व सलामन अलैका या रसूल अल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल।
سلام عليك يا رسول، سلام عليك يا حبيب، سلام عليك صلوات الله عليك يا نبي، سلام عليك يا رسول، سلام عليك يا حبيب، سلام عليك صلوات.
ముస్లిం సోదరులందరికీ కూడా అస్సలాము అలైకుం. ఈరోజు ఈదుల్ అదా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు, అలాగే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం దో- సోదరులకు, గాజువాకలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు, మరీ ముఖ్యంగా మా అరవై ఆరో వార్డులో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా ఈదుల్ అదా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఈరోజు ఈ యొక్క ఈద్గా ప్రాంగణంలో మేమందరం కూడా ఈ ప్రత్యేకమైన ప్రార్థనలు చేసి ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఐక్యమత్యంతో ఉండాలి, అలాగే మత సామరస్యాలు లేకుండా మనమందరం ఒకటే అనే నినాదంతో ముందుకు సాగాలి. అలాగే రాబోయే రోజుల్లో మేము ప్రపంచ స్థాయిలో మన ఇండియా నిలవాలని చెప్పి అదే అదే తరహాలో మా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ముస్లిం సోదరులకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి హిందూ సోదరులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మనం మత సామరస్యాన్ని లేకుండా మేమందరం కూడా ఒకటే అనే నినాదంతో ముందుకు సాగాలని ప్రత్యేకమైన ప్రార్థనలో మేము చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రాబోయే రోజుల్లో మేమందరం కూడా ఇక్కడ విశాఖపట్నానికి చెందినటువంటి ప్రతి ముస్లిమ్స్ కూడా ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ మనసారా ఆ అల్లాని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈదుల్ జుహా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు మొత్తం ముస్లిం సోదరులందరికీ తెలియజేస్తున్నాను. బక్రీద్ పండుగ సందర్భంగా దర్గా గౌసా మసీద్ వారిని కలుపుకొని ఈద్గా మైదానంలోని ప్రార్థన గారు సమైక్యత అందరూ పండుగలు దీంట్లో ముఖ్యంగా అంజుమనే నూర్ పార్టీ, అలాగే అలాగే రజా పార్టీ, గౌసియా నౌజవాన్ సొసైటీ, అలాగే మదీ మసీదులు మదీనా మసీదు, గౌసియా మసీదు, అలాగే అజీమాబాద్ సున్నీ జామా మసీదు ఇక్కడ పాలు పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా అజీమాబాద్ సున్నీ జామా మసీదు మౌలానా గారు షాకీర్ గారు ఈ రోజు చేయించడం జరిగింది. అలాగే దీంట్లో అనేక మతాల వారు కూడా పాల్గొని మాకు బక్రీద్ శుభాకాంక్షలు. ముఖ్యంగా మేము మరి కులాలకు, మతాలకు ఈ పండుగ వారు ఉంటారు. దాని నిదర్శనం మనందరి కళ అందరూ కూడా ఉండాలి. ప్రపంచం అలాగే ఈ కరోనా మహమ్మారి ఇస్తుంది కాబట్టి ఈ కరోనా దేశంలో రాకూడదు అని చెప్పి మేము ప్రత్యేక ప్రార్థనలు కూడా అందరూ.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు బక్రీద్ పండగ సందర్భంగా గాజువాకలో సున్నీ జామా మసీద్, మదీనా మసీద్, గౌసా మసీద్ వివిధ యూతులు అందరూ కూడా శాంతి ర్యాలీగా గణిత రోడ్ నుంచి బీసీ రోడ్, బీసీ రోడ్ నుంచి ఈద్గా మైదానం చేరుకొని ప్రత్యేక ప్రార్థన చేయడం జరిగింది. ఇందులో భాగంగా దీంట్లో కులాలు మతాలు లేకుండా అందరూ కూడా ఈ పండగని అందరూ జరుపుకోవాలని గాజువాక ప్రజలకి మా ముస్లిమ్స్ అందరి తరపు నుంచి ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఆనవాయితీ ఏంటంటే గాజువాక ప్రాంతంలో ఎలాంటి పండగ జరిగినా ప్రతి ఒక్కరు కలిసిమెట్టుగా ఈ పండగ చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బక్రీద్ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు కూడా హిందువులు ముస్లింలు అందరూ తెలియజేసుకోవడం జరిగింది. అంతేకాక ఈ బక్రీద్కి ప్రతి ఒక్కరు కూడా కుర్బానీ అనేది ఖచ్చితంగా ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా కుర్బానీ ఇచ్చి మా ముస్లిమ్స్ తాలూకా ప్రార్థనలు చేసి ప్రతి ఒక్కరు శుభక్షంగా ఉండాలని, ఈ దేశం శుభక్షంగా ఉండాలని ప్రార్థన చేయడం జరిగింది.
ఈద్గా మైదానం బీసీ రోడ్లో ఈద్గా పండగ, ఈద్గాలో ఈదుల్ అదా పండగ చాలా ఘనంగా నమాజ్ చేసుకున్నాం, దువా చేసుకున్నాం. ఈ పండగ అందరి పండగ, ఇది ఒక ముస్లిమ్స్ పండగ కాదు. ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్ అంతా కలిసి ఉన్నటువంటి సమాజం మనది. అందరూ కలిసి పండగ చేసుకుంటున్నాం. ఈ పండగ దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొహమ్మద్ ప్రవక్త గారు చెప్పిన విధంగా ఇబ్రాహీం అలైహిస్సలాం వారు వారికి ఒక అబ్బాయి పుట్టితే అల్లా తాలా వారి అబ్బాయి ఆ అబ్బాయికి వాళ్ళ ఆవిడకి తీసుకెళ్ళి ఒక ఎడారి ప్రాంతంలో వదిలేయమన్నారు. వదిలేశారు. వదిలేసిన తర్వాత అల్లా తాలా వాళ్ళ కేర్ టేక్ చేసి ఆ అబ్బాయికి అక్కడ పెట్టేసి నీళ్ళ దాహం వేస్తూ ఉంది, ఏడుస్తూ ఉన్నాడు చిన్నపిల్లడు. ఆ ఆమె నీళ్ళ కోసం ఇటు అటు పరిగెట్టింది, దొరకలేదు. అది భగవంతుడు ఆ కుర్రాడు ఏడుస్తే పాదం కింద రాసాడు. అక్కడే ఈ జంజం అనే పా నీరు పుట్టింది. అది పుట్టి వాళ్ళకి ఐదు వందల సంవత్సరాల పైన అయింది. అయినప్పటికీ వాళ్ళ నీరు అక్కడ వస్తూనే ఉన్నాయి. అది అదొక మనకి మంచి నిదర్శనం. దాని దాని వలన ఈరోజు బక్రీద్ చేసుకుంటున్నాము. అల్లా తాలా ఆ ఆ అబ్బాయికి కుర్బానీ ఇమ్మనేసి చెప్పారు మన ఇబ్రాహీం అలైహిస్సలాంకి. అయితే ఆ టైంలో ఈయన ఆయన తీసుకెళ్ళి కుర్బా కుర్బానీ ఇవ్వడానికి కత్తి పెట్టేటప్పటికి అల్లా తాలా పైనుంచి ఒక దుమ్మాని గాయబుతో పంపించారు. అదే కుర్బానీ ఈరోజు మనం చేసుకుంటున్నామండి. సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, అందరూ సమైక్యంగా ఉండి సమైక్యతతో ఈ పండగ చేసుకోవాలని మీ అందరికీ నా శుభాకాంక్షలు. ఈద్ ఈదుల్ అదా ఫితర్, ఈద్ ఈదుల్ అదా మీ అందరికీ పండగ సందర్భంగా మీ అందరికీ నేను ఈద్ ముబారక్ చెప్తున్నాను.